థర్డ్ మాట్లాడండి, మాట్లాడండి, అందరికీ ఎంత మాట్లాడతా five minutes.
ఆ, ఆ, అట్లేం లేదు అధ్యక్ష, పర్లేదు. నేను ఫైవ్ మినిట్స్ వచ్చేసి నేను ఫైవ్ మినిట్స్లోనే ముగిస్తాను అధ్యక్ష.
Okay, thank you.
ఆ తర్వాత శాసన మండలి దృష్టికి శాసన మండలి దృష్టికి ఈ రోజు ఏ బిల్లులు అయితే వచ్చాయో అవి ఈ ప్రభుత్వం అసమర్థ ప్రభుత్వము, తర్వాత చేతకాని ప్రభుత్వం వల్ల ఆ తర్వాత ఈ రెండు బిల్లులు ఇక్కడికి రావడం జరిగింది అధ్యక్ష. అదే అధ్యక్ష, దానికి కూడా ఉదాహరణ ఏంటంటే అధ్యక్ష, ఇక్కడ చాలా మంది శాసన మండలి సభ్యులు, తర్వాత మంత్రులు కూడా ఉన్నారు. ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి అధ్యక్ష. వీళ్ళు అధికారం చేపట్టినప్పటి నుంచి ఏ కాన్స్టిట్యున్సీలో అయినా ఒక గంప మట్టి పని కానీ, ఒక గోళం కంకర వర్క్ కానీ, ఒక హండ్రెడ్ మీటర్స్ సిమెంట్ రోడ్డు ఏమన్నా వేసారేమో చెప్పమని అధ్యక్ష. అంటే వీళ్ళకు డెవలప్మెంట్ చేయడం రాదు, రాజధాని వీళ్ళు కట్టలేరు. ఆ నెపము కప్పిపుచ్చుకునేదానికి, అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో రాజధాని కట్టలేకపోయామనే అనేదాన్ని కప్పిపుచ్చుకునేదానికి వాళ్ళ చేతకానిదనం అవన్నీ కప్పిపుచ్చుకునేదానికి ఈరోజు ఈ బిల్లు పెట్టడము, తర్వాత ఇవన్నీ జరిగింది అధ్యక్ష. తర్వాత ఇది అమరావతికి లక్ష తొమ్మిది అమరావతికి లక్ష తొమ్మిది వేల కోట్లు అవసరమని, ఇంత డబ్బు ఇప్పుడు లేదని, అదంతా కూడా ఎనిమిది కిలోమీటర్ల రేడియస్లో పెట్టడం వల్ల రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతింటాయని ఇవన్నీ ఏమేమో కథలన్నీ చెప్పి తర్వాత ఈ బిల్లు ఇక్కడ పెట్టడం జరిగింది అధ్యక్ష. ఆ తర్వాత అధ్యక్ష, ఇది అమరావతి అనేది సెల్ఫ్ ఫైనాన్షియల్ ప్రాజెక్ట్ అధ్యక్ష. అదంటే అదేంది బా మాకు తెలియదు అని కూడా, అంటే దాని గురించి కూడా వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఇది సిఆర్డి అనే ఒక చట్టం తయారు చేసి ఆ చట్టానికి వచ్చేసి ఆల్రెడీ నలభై ఐదు వేల కోట్ల రుణం కూడా వచ్చి అందులో తొమ్మిది వేల కోట్లు ఖర్చు పెట్టి ఆ తర్వాత ఎప్పుడూ కూడా అది స్టేట్ గవర్నమెంట్ వచ్చేసి సిఆర్డిఏకి పూచీకత్తు మాత్రమే, ఆ అప్పు అంతా కూడా సిఆర్డిఏనే కడుతుంది. ఇది సెల్ఫ్ ఫైనాన్షియల్ ప్రాజెక్ట్ అధ్యక్ష. తర్వాత ఇక్కడంతా డెవలప్మెంట్ చేసిన తర్వాత ఒక అద్భుతమైన మహానగరం, రాజధానితో కూడిన మహానగరం నిర్మించిన తర్వాత ఇది భవిష్యత్ తరాలకు వచ్చేసి ఇక్కడి నుంచే రెవెన్యూ జనరేట్ అయ్యి మన ఆంధ్రప్రదేశ్కి ఒక కల్ ఒక కల్పతరువు కామధేనువు లాంటి వస్తుందని ముందు చూపుతో అధ్యక్ష, దీంట్లో twenty to twenty five years planning ఉంది అధ్యక్ష. అప్పటికి మా నాయకుడు చంద్రబాబు గారు బతుకుంటారని కూడా అనుకోను, అయినా కూడా ఆయన ఎందుకు పెట్టారు, ఫ్యూచర్ జనరేషన్స్ మన పిల్లలు బాగుపడాలని. తర్వాత కొందరు మంత్రులు మాట్లాడతారు అధ్యక్ష, తర్వాత మీకు ఇచ్చింది ఐదు సంవత్సరాలే కదా, ఐదు సంవత్సరాలు ప్లానింగ్ చేసుకోకుండా మీరు twenty twenty five years planning చేస్తారని వ్యంగ్యంగా కూడా మాట్లాడడం జరిగింది అధ్యక్ష. ఆ తర్వాత అధ్యక్ష, ఇక్కడ వీళ్ళు చెప్పే దాంట్లో కూడా క్లారిటీ లేదు అధ్యక్ష. ఇక్కడ రాజధాని కట్టేదానికి ఇప్పుడు డబ్బులు అయితే అవసరం లేదు, ఏదో నామినల్ గా నాలుగైదు వేలు కోట్లు పెట్టినా కూడా ఇప్పుడు పని జరుగుతూ ఉంది. సార్, ఇక్కడ డబ్బులు అవసరమై అవసరం లేని దాన్నేమో మారుస్తారు, తర్వాత రైతులకేమో మేము న్యాయం చేస్తాము, తర్వాత ఇక్కడ అంతా డెవలప్మెంట్ జరుగుతుంది, తర్వాత మీ ప్లాట్లు మీకు ఇస్తాము, తర్వాత మహానగరం ఏమో ఇక్కడ నిర్మిస్తామంటారు అధ్యక్ష. మహానగరం నిర్మించేదానికి డబ్బులు అవసరం అవుతుంది. ఆ డబ్బులు అవసరమయ్యేదాన్ని ఇక్కడే పెడతారు, డబ్బులు అవసరం లేని రాజధాని ఏమో తరలిస్తారంటారు అధ్యక్ష. అంటే దీంట్లో లాజిక్ ఏంటో వాళ్ళే చెప్పాలి అధ్యక్ష. వాళ్ళ డబ్బు లేదు తరలిస్తామంటారు, డబ్బుకు అయ్యే ఖర్చు మహానగరాన్ని ఏమో మళ్ళీ నిర్మించి రైతులకు న్యాయం చేస్తామంటారు, డబ్బుతో సంబంధం లేని రాజధాని ఏమో షిఫ్ట్ చేస్తామంటారు అధ్యక్ష. తర్వాత అధ్యక్ష, రాష్ట్ర వ్యాప్తంగా ఒక స్లోగన్ ఉంది అధ్యక్ష. ఆ స్లోగన్ ఏంటంటే మాట తప్పడు మడమ తిప్పడు. ఎవరిని అడిగినా ఏందో అది ఒక స్లోగన్ అన్నట్టు అధ్యక్ష. సాక్షాత్తు అసెంబ్లీ సాక్షిగా ముప్పై వేల ఎకరాలు అవసరమని, విజయవాడ అమరావతి ప్రాంతంలోనే ఈ రాజధాని పెట్టాలని, దీనికంతా మేము అనుకూలమని సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి అసెంబ్లీలో చెప్పడం జరిగింది అధ్యక్ష. తర్వాత మాట తప్పడము మడమ తిప్పడం అంటే డిక్షనరీలో ఏమన్నా వేరే దానికి అర్థం వేరే అర్థం ఉందేమో అని కూడా ప్రజలు ఆలోచించే పరిస్థితి. ప్రతిదీ మాట తప్పమంటారు. ఇట్లా మాట మాట తప్పినట్టుగా చూస్తే ఆయన ఎలక్షన్ క్యాన్వాస్ లో చిలకలూరుపేటకు పోయి మర్రి రాజశేఖర్ గారిని ఏందో చేస్తామన్నారు. ఇక్కడ ఉండే శాసన మండలి సభ్యులు జంగా కృష్ణమూర్తి గారిని ఏమో, అవన్నీ వద్దు అధ్యక్ష. తర్వాత ఇప్పుడు మా చంద్రబాబు నాయుడు గారికి ఇరవై మూడు వేలు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇద్దరిని కొనుక్కున్నారు ఎమ్మెల్యేలు, ఇద్దరిని కొనుక్కున్నారు. ఇరవై ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ తర్వాత ఇరవై ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నా కూడా అమరావతి మీద, అంటే ఈరోజు మా స్టాండ్ ఇరవై ఒక్క మంది ఉన్నా కూడా మేము అమరావతికి వ్యతిరేకం, మేము మూడు రాజధానులకు వ్యతిరేకమని మా నాయకుడు ఇక్కడ శాసనమండలి మేమంతా కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నాం అధ్యక్ష. ఆ రోజు అసెంబ్లీలో చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు, ఆయనకు ఆ రోజు అరవై ఏడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ రోజు అరవై ఈ రోజు నువ్వు ఇష్టం లేని పని చేసేటప్పుడు ఆ రోజు అరవై ఏడు మంది ఎమ్మెల్యేలు నీకు సపోర్ట్ ఉన్నప్పుడు ఆ రోజు అసెంబ్లీలో వ్యతిరేకించవచ్చు కదా నువ్వు. అంటే ఈ ప్రాంతపు ఓట్లు పోతాయని వాళ్ళని మభ్యపెట్టి ఈ ప్రాంతంలో ఓట్లు వేయించుకొని పని జరిపినాక ఇప్పుడు అతని నిర్ణయం అతను చెప్తున్నాడు. ఒక్క విషయంలో నేను ముఖ్యమంత్రి గారిని అభినందించదలుచుకునే అధ్యక్ష. ఎందుకంటే పుట్టిన గడ్డ కోసం ప్రాణాలు అర్పించే భారతదేశం మంది, అలాంటి పుట్టిన ఊర్లో ఉండే రైతులకు ఇంత అన్యాయం జరుగుతుంటే ఈ ప్రాంతం రైతులు జగన్మోహన్ రెడ్డికి భయపడంటే అంత కట్టడి చేసినాడు కాబట్టి మా ప్రాంతం ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఈ వీళ్ళందరినీ కట్టడి చేసినాడంటే ఆ విషయంలో మటుకు నేను అభినందిస్తాను అధ్యక్ష. ఈ ప్రాంతంలో ఉండే ఒక్కరు కూడా మాట్లాడకుండా మాట్లాడడం అటు నుంచి దానికి ఫేవర్ గా కూడా మాట్లాడుతున్నారు అధ్యక్ష. అంటే ఆయన మీద భయంతో కూడిన భక్తి లాంటి గౌరవమా ఏంటనేది కూడా నాకు అర్థం కాలేదు అధ్యక్ష. అధ్యక్ష తర్వాత తర్వాత అధ్యక్ష అన్నా అధ్యక్ష, నాకు అధ్యక్ష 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 నాకు చిన్న బలహీనత ఉంది అధ్యక్ష.
చెప్పండి చెప్పండి,
అధ్యక్ష నాకు చిన్న బలహీనత ఉంది. ఎవరు ఎవరన్నా ఇట్లా ఇంటరప్ట్ చేస్తే నేను సబ్జెక్ట్ డైవర్ట్ అవుతా అధ్యక్ష, ప్లీజ్.
కంప్లీట్ చేయండి, కంప్లీట్ చేయండి.
నేను మళ్ళీ పక్కదారి లేకపోయి మాట్లాడితే మళ్ళీ అబ్జెక్షన్ చెప్తారు అధ్యక్ష. తర్వాత సర్వే తర్వాత సర్వే నెంబర్ తర్వాత శాసనసభలో అధ్యక్ష అధ్యక్ష శాసనసభలో తర్వాత ఆర్థిక మంత్రి గారు లేరేమో, ఆయన సర్వే నెంబర్లు కానీ ఇవి కానీ ఏదేదో అంటే ఇన్సైడ్ ట్రేడింగ్ గురించి అధ్యక్ష. ఇప్పుడంటే సరే, ఇప్పుడంటే ఇంకా మా ఇప్పుడంటే మా లోకేష్ బాబు గారి పేరు కూడా చేర్చలే. వాళ్ళు రెండు వేల పదహారులో పదిహేడులో సుప్రీంకోర్టు రెండు వందల పేజీల సమాచారం తీసుకొని పోయి సుప్రీంకోర్టులో వేసి అక్కడ సింగిల్ జడ్జి సింగిల్ జడ్జి కూడా కాదు అధ్యక్ష, బెంచ్ అంటే సుప్రీంకోర్టులో ముగ్గురు జడ్జీలతో కూడిన ధర్మాసనం ఇక్కడ ఏమి లేదని ఒక సర్టిఫికేట్ చేసిన తర్వాత కూడా అదే సబ్జెక్టు శాసనసభలో శాసన మండలిలో మాట్లాడతారంటే ఇంకా వీళ్ళని ఏమనుకోవాలి అధ్యక్ష. అలాగే అధ్యక్ష, అలాగే కర్నూలు ఇప్పుడు ఇక్కడ పెట్టిన బిల్లులో అధ్యక్ష కర్నూలు హైకోర్టు విషయం పెట్టకుండా తర్వాత రాజధాని షిఫ్ట్ విషయం పెట్టారు అధ్యక్ష. అంత హడావుడేమో అధ్యక్ష, మొత్తం పర్మిషన్లన్నీ హైకోర్టు మార్చిన తర్వాత పర్మిషన్లన్నీ వచ్చిన తర్వాత నీ బిల్లు పెట్టొచ్చు కదా అధ్యక్ష. వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ తెలుసు కర్నూలుకు హైకోర్టు పోదు, మరోసారి రాయలసీమకు అన్యాయం చేయాలనే ఉద్దేశంతోనే వాళ్ళు ఈ రకంగా ఈ రకంగా పెట్టడం జరిగింది అధ్యక్ష. తర్వాత రాయల్ తర్వాత వాళ్ళకు కట్టడం ఏమీ తెలియదు అధ్యక్ష, ఓన్లీ కూల్చడమే అధ్యక్ష. ఎందుకంటే దానికి ఎగ్జాంపుల్ ప్రజావేదిక. ప్రజావేదికను కలెక్టర్స్ మీటింగ్, ఎస్పీస్ మీటింగ్ పెట్టుకొని మనం అక్రమ కట్టడంలో కూల్చు ఇక్కడ కూర్చున్నాం, దీన్ని కూల్చాలని చెప్పడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష ఆ తర్వాత కూల్చ ఇమీడియట్ గా కూల్చేసినారు అధ్యక్ష. తర్వాత నేను ముఖ్యమంత్రి గారిని ఒకటే అడుగుతున్నా అధ్యక్ష, కరకట్ట మీద ఇప్పుడు ఏమి అక్ర అక్రమ కట్టడాలు లేవా? మాదా ఇది ప్రజావేదిక ఒక్కదానే కూల్చి మిగతా వాటి జోలికి ఎందుకు పోలేదు? వాళ్ళతో ఏమైనా లాలూచి పన్నారా? వాళ్ళ ఒత్తిళ్లకు ఏమైనా తలొగ్గినారా? మీకు చేత కాలేదా?
ఓకే, కంప్లీట్ చేయండి,
ఓన్లీ ప్రజావేదిక ఒక్కటే, అది కేవలం చంద్రబాబు నాయుడు గారి ఇంటి పక్కన ఉంది కాబట్టి, ఆయన అది ఆఫీసుగా అడుగుతారు కాబట్టి, వాడుకుంటారు కాబట్టి కేవలం చంద్రబాబు నాయుడు మీద కక్షతో చేసిన పని. అంటే వీళ్లకు ఏదై ఏదైనా కూడా వీళ్ళకు కట్టడం చేత కాదు, ఓన్లీ కూల్చడమే అధ్యక్ష.
కంప్లీట్ చేయండి,
తర్వాత ఇందాక లోకేష్ బాబు గారు చెప్పి ఇట్లా మాట్లాడుతుంటే తుగ్లక్ అడ్డానే ఓ అని లేచి ఎవరన్నా మేమేమన్నా అన్నాం అధ్యక్ష.
కంప్లీట్ చేయండి.
తుగ్లక్ అనే ఆయన భారతదేశాన్ని పరిపాలించాడు ఐదు వందల సంవత్సరాల కిందటో ఆరో నాకు అంత ఎగ్జాక్ట్ తెలియదు, కానీ భారతదేశ చరిత్రలో రాజధానిని మార్చిన ఘనత ఒక్క తుగ్లక్ గారికే ఉంది. ఆయన అక్కడి నుంచి ఇక్కడికి రాజధాని మార్చేటప్పుడు అక్కడ ఉండే ఉద్యోగస్తులకు రాగి నాణ్యాల బదులు బంగారు నాణ్యాలు ఆఫర్ ఇచ్చి కూడా చేశాడు. సేమ్ ఇప్పుడు సెక్రటేరియట్ ఉద్యోగులకు రెండు వందల గజాల స్థలము, వాళ్ళ పిల్లలకు గీతం యూనివర్సిటీ లాంటి దాంట్లో సీట్లు, ఒకవేళ అవి లేకుంటే ప్రభుత్వమే అదనంగా సీట్లు ఇచ్చి, కాబట్టి ఆయన పిచ్చి తుగ్లక్ అన్నారు. ఈయన ఏమనాలో వాళ్ళే చెప్పాలి అధ్యక్ష, మేమే మనం అధ్యక్ష.
ఓకే, క- కంప్లీట్ చేయండి, మీరు కూర్చోండి. అయిపో అవలేదా?
తర్వాత అధ్యక్ష, ఏదైనప్పటికీ అధ్యక్ష అధ్యక్ష ఈ ప్రాంత ఏ- ఏదైనప్పటికీ అధ్యక్ష, సార్ ఈ బిల్లుకు ఇది చారిత్రకమైన తప్పిదము.
కంప్లీట్ చేయండి.
ఈ బిల్లును మేము పూర్తిగా వ్యతిరేకిస్తాము.
విశ్వరూప్ గారు, విశ్వరూప్ గారు.